వారి యొక్క భక్తిహీనత వలన, అవిధేయత వలన వారు దాసులుగా అయ్యారు, ప్రపంచం అంతా తిరుగుతున్నారు అని భావించుట మహానేరమని మేము గ్రహించి తెలుసుకున్నాం. వారు పుట్టక మునిపే దేవుని యొక్క నిర్ణయం ఏంటంటే, మీరు శ్రమ చేయు సాధనములుగా నా చేతిలో ఉండాలి. ఆ సమయం వచ్చినప్పుడు నేను మిమ్మలను మళ్ళీ విడుదల విడుదల చేస్తాను. హెబ్రీలో పెసాహ్ అంటారు, అంటే దాటిపోవుట అని అర్థం. తెలుగులో పస్కా అన్నారు, ఇంగ్లీష్లో పాస్ ఓవర్, దాటిపోవడం. ఎక్కడి నుండి ఎవరు దాటిపోవడం? దాటిపోవుట అనేది ఎందుకు వచ్చింది అసలు?
మరణం నుంచి జీవంలోనికి
ఎక్కడ మరణం? ఎక్కడ మరణం?
గోషాన్, ఈజిప్ట్లో గోషాన్ నుంచి, స్లేవరీ నుంచి.
ఈజిప్ట్లో రండి, ఎక్కడైతే ఏ ఇంటికైతే ఆ గుర్తు కనబడదో హంతకుడు నర ఎవరు వాడు? మరణదూత,
మరణదూత.
సంహారకుడు. సంహారకుడు మీ గృహములకు రాకుండా ఉండాలంటే మీ ఇండ్లకు అది రాసుకోవాలి. కాబట్టి దాటిపోవుట. రండి, ఇటు రండి, ముందుకు రండి. ఇక్కడ చైర్స్ ఉన్నాయా? మూడు కాలే కాలే బిట్రా, ఇక్కడ చైర్స్ అన్ని తీసుకొచ్చి బయట వేయండి.
నుంచి
ఇక్కడ లోపల చైర్స్ తెచ్చి బయట వేయండి. కాబట్టి తర్వాత రెండవది ఏంటంటే, ఈజిప్ట్ నుండి బయటకు దాటిపోవటం. రండి అయ్యా, ఇక్కడికి రండి, చైర్స్ ఉన్నాయి రండి. కాబట్టి దాటి వెళ్ళుట అనే పదాన్ని దానికి నియమించారు. ఎందుకు వాళ్ళు శ్రమ సేవకులుగా అక్కడ నియమించబడ్డారు? మరణదూత పేరు అజ్రేల్. ఆయన ఒక్కొక్క పని చేస్తున్నప్పుడు ఆ డ్యూటీ చేసే దూతకు ఒక పేరు పెడతారు. ఉదాహరణకు కీడు చేయు దూతని శాటన్ అంటారు హెబ్రీలో.
శాటాన్ అంటారు హెబ్రీలో. ఏదైనా రోగము బాగు చేయు దూతకు రఫాయేల్ అంటారు. ఏదైనా కబురు అందించే దూతను గాబ్రియేల్ అంటారు. అట్లా ఒక్కొక్క దూతకు ఆ డ్యూటీస్ని బట్టి పేర్లు పెట్టబడినట్టు మనం ఇందులో చూస్తాం. కాబట్టి ఇప్పుడు
అవును.
ఇశ్రాయేలు ప్రజలందరూ నాలుగు వందల సంవత్సరం నాలుగు.